తిరుపతిలో దొంగ ఓట్లకు సంబంధించి కేసు పెట్టి ఏడు నెలలు అయిందని, అందులో పురోగతి లేదని బీజేపీ నేత భానుప్రకాష్ రెడ్డి, సామంచి శ్రీనివాసులు తెలిపారు. భానుప్రకాష్ రెడ్డి మీడియాతో మాట్లాడుతూ దీని వెనక ఉండే అధికారులు, రాజకీయ నాయకులను కేసులో చేర్చి వారిపైన చట్టపరమైన కఠిన చర్యలు తీసుకోవాలని కోరారు. అరెస్టుల పర్వం ప్రారంభం కావాలని బుధవారం జిల్లా ఎస్పీ సుబ్బారాయుడుకు వినతి పత్రాన్ని అందజేసినట్లుగా తెలిపారు.
ఓకేనా? దొంగ ఓట్లు, కరెన్సీ నోట్లతో జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం మొన్న జరిగినటువంటి ఎన్నికల్లో గెలవాలని చెప్పి ఒక కుటీల ప్రయత్నం చేయడం జరిగింది. భారతీయ జనతా పార్టీ రాష్ట్ర అధ్యక్షురాలు పురంధేశ్వరి గారి ఆధ్వర్యంలో ఢిల్లీలో కేంద్ర ఎన్నికల సంఘానికి పూర్తి ఆధారాలతో తిరుపతిలో ముప్పై నాలుగు వేల దొంగ ఓటుని, ఎపిక్ కార్డు దొంగ ఓటుని ఇక్కడ ఉన్నటువంటి స్థానిక శాసనసభ్యులు, అప్పటి శాసనసభ్యులు కరుణాకర్ రెడ్డి, వారి కుమారుడు డిప్యూటీ మేయర్ అభినయ్ రెడ్డి ఆధ్వర్యంలో ఆ ఎపిక్ ని డౌన్లోడ్ దీంట్లో వెనకాల సూత్రధారులు, పాత్రధారులు ఉన్నారని చెప్పి మాకు ఫిర్యాదులు రావడం జరిగింది. దాని మీద మేము సాక్ష్యాధారాలతో పాటు వారికి కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. ఎఫ్ఐఆర్ అయితే నమోదు చేశారు, కానీ విచారణలో జాప్యం జరుగుతుంది కాబట్టి ఈరోజు మేము స్థానిక ఎస్పీ గారి దృష్టికి మేము దాన్ని తీసుకురాబోతున్నాం. ఇది ఖచ్చితంగా, ఎందుకంటే ఇది ప్రజాస్వామ్యంపై గొడ్డలి వేటికి మేము భా భావిస్తున్నాం. ప్రజలు ఓటనే ఆయుధంతో తమ ఓటు హక్కును వినియోగించుకోవాలి. ఇలా దొంగ ఓట్లతో ఎన్నికల్లో గెలవాలని చెప్పి ఒక కుటీల ప్రయత్నం చేశారు కాబట్టి దాన్ని మేము ఆ రోజు అడ్డుకోవడం జరిగింది. కానీ చట్టం ముందు ఎవరు తప్పించుకునే అవకాశం లేదు. ఖచ్చితంగా ఆ రోజు అధికారం ఉంది కదా అని చెప్పి ఆ రోజు తప్పించుకున్నారు. ఈరోజు ఎన్డీఏ కూటమి అధికారంలోకి వచ్చింది కాబట్టి నిష్పక్షపాతంగా విచారణ జరిపిస్తాం. ఖచ్చితంగా దీని వెనకాల ఉన్నటువంటి దీంట్లో అధికారులు బలిపశులు అయ్యారు. వారికి సహాయ సహకారాలు ఇచ్చినట్టు ఐఏఎస్ స్థాయి అధికారి గిరీశం ఎలక్షన్ కోడ్లో వారు వారిని ట్రాన్స్ఫర్ చేయడం జరిగింది. అలాగే కొందరు అధికారులు దీంట్లో బలయ్యారు కాబట్టి వెంటనే దీని మీద శాఖపరమైన చర్యలు తీసుకొని భారతీయ జనతా పార్టీ డిమాండ్ చేస్తుంది.
దేశవ్యాప్తంగా సంచలనం రేకెత్తించినటువంటి తిరుపతి పార్లమెంటు ఉప ఎన్నికల సందర్భంగా అప్పటి అధికార పార్టీ నేతలు, ముఖ్యంగా ఇక్కడ ఉన్నటువంటి తిరుపతి శాసన సభ్యులు భూమన కరుణాకర్ రెడ్డి గారు, డిప్యూటీ మేయర్ అభినయ్ రెడ్డి గారు, ఇక్కడ అప్పటి కమిషనర్గా పనిచేసినటువంటి ఐఏఎస్ ఆఫీసర్ గిరీష గారి యొక్క లాగిన్ ఐడి పాస్వర్డ్లను మిస్యూజ్ చేస్తూ ఎన్నికల కమిషన్ వెబ్సైట్లోకి చొరబడి సుమారు ముప్పై నాలుగు వేల దొంగ ఎపిక్ కార్డులను, బోగస్ ఓటర్ కార్డులను డౌన్లోడ్ చేసి అదే స్థానంలో దొంగ ఓటర్ల యొక్క ఫోటోలు అంటించి ఒక జాతరను తలపించే విధంగా, ఒక యాత్రను తలపించే విధంగా బస్సుల్లో తిరుపతి నియోజకవర్గానికి దగ్గరలో ఉన్నటువంటి వేలాది మంది దొంగ ఓటర్లను తిరుపతి నగరంలోకి తీసుకొచ్చి దొంగ ఓట్లను యథేచ్ఛగా వేసుకొని గెలుపు సాధ్యమైందని నిస్సిగ్గుగా ప్రకటించుకున్నటువంటి ఆ సందర్భాన్ని పురస్కరించుకొని అనేక ఫిర్యాదులు ఇస్తే అప్పుడు పనిచేసినటువంటి పోలీసు అధికారులు సరిగా విచారణ దర్యాప్తు చేయకుండా మిస్టేక్ ఆఫ్ ఫ్యాక్ట్ అనేటువంటి ఒక చిన్న కారణం చెప్తూ అనేక కేసులను మూసివేయడం జరిగింది. అయితే మేమిచ్చినటువంటి ఫిర్యాదు ఆధారాలతో కూడుకున్నటువంటి ముప్పై నాలుగు వేల ఎపిక్ కార్డు సంబంధించినటువంటి ఆధారాలతో పెన్ డ్రైవ్తో భారతీయ జనతా పార్టీ రాష్ట్ర ప్రతినిధి బృందం అధ్యక్షురాలు శ్రీమతి పురంధేశ్వరి గారి నేతృత్వంలో ఢిల్లీలో జాతీయ ఎన్నికల కమిషన్ దృష్టికి తీసుకెళ్లడము, వెంటనే ఎన్నికల కమిషన్ ఆదేశాల మేరకు ఇక్కడ తిరుపతి ఈస్ట్ పోలీస్ స్టేషన్లో crime number fifteen bar two thousand twenty four కింద grave offences four nought six, four twenty, four nineteen, four seventy one, అదేవిధంగా IT acts కింద ఒక ఎఫ్ఐఆర్ అయితే నమోదు చేశారు. కానీ దాన్ని సరిగ్గా దర్యాప్తు చేయలే చేయలేదు. ఏడు నెలలు గడుస్తున్నా ఇప్పటి వరకు ఒక్క అరెస్టు కూడా జరగలేదు. ఎన్నికల కమిషన్ ఇచ్చిన ఆదేశాల మేరకు అప్పటి కమిషన్ను దొంగతనంగా డౌన్లోడ్ చేసినటువంటి డిప్యూటీ కమిషనర్ను సస్పెండ్ చేయడం జరిగింది. అనేక మంది అమాయక ఉద్యోగులు తమ ఉద్యోగాలకు దూరం కావడం జరిగింది. అయితే దీని వెనుక ఉన్నటువంటి అసలు వ్యక్తులు ఎవరి రాజకీయ ప్రయోజనాల కోసం ఇంత పెద్ద ఎత్తున తప్పు చేశారో వాళ్ళ యొక్క వివరాలు చట్టం ముందు రావాలి. అసలు దోషులను చట్టం ముందు నిలబెట్టే విధంగా దర్యాప్తును వేగవంతం శీఘ్రగతిన చేయాలని చెప్పి ఎస్పీ గారి దృష్టికి తీసుకురావడం కోసం ఇవాళ మేము ఈ ఫిర్యాదును ఎస్పీ గారికి ఇవ్వడం జరుగుతుంది.